ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలో మంగళవారం రాత్రి భారీ వర్షం కురిసింది. దీంతో తుంబూరు, కిష్టాపురం గ్రామాల పరిధిలోని పంట పొలాలు వరద ముంపుకు గురయ్యాయి. ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ స్థానిక రైతులతో కలిసి ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. పంట నష్టం వివరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు. జిల్లా మంత్రుల సహకారంతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
వాళ్ళట మేడం వీళ్ళు KMB వాళ్ళట.
Nine five zero triple number ఉంది nine five zero triple two two three one five. ఎంత మా
వీళ్ళు వెళ్ళి తీస్తారు. నేను మాకు మీటింగ్ దగ్గర, హైవే పనుల దగ్గర మొత్తం పొలాలన్నీ డెబ్బై ఎనభై ఎకరాలు మునిగిపోయినాయి. ఇప్పుడు ఏంటి మన ఆన్సర్? పోయినాయి కానీ ఆల్రెడీ నారు అంతా కొట్టుకుపోయిందిగా. వచ్చిందండి, నిజంగా వచ్చింది.
ఇక్కడే ఉన్నారు.
నేను ఇక్కడే ఉన్నా, చూస్తున్నాను కదా. ఇప్పుడు మన వాళ్ళు కొంచెం తీశారు, తీసిన తర్వాత కొంచెం నీళ్లు పోతున్నాయి కానీ మొత్తం పొలాలన్నీ అయిపోయినాయి. నారు కూడా లేదు మళ్ళీ వాళ్ళు వేసుకోవడానికి. మళ్ళీ అది పనికొస్తుందా మనకి? ఇక అది వాళ్ళు ఫస్టే అడిగారంట. వాళ్ళు మూడు పెట్టమని అడిగారంట, మూడు తూములు. మన వాళ్ళు ఒకటే పెట్టారు. మరి నీళ్ళు పోవు కదా. వర్షాలు అయితే భారీగానే వచ్చినాయి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? అరే.